హాయ్ అండి, చోలే మసాలా కర్రీ అయితే రెడీ చేసుకుంటాం చూద్దాం. ముందుగా శనగల్ని ఒక 2-3 గంటల ముందు నానబెట్టేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు చక్కగా ఉడికించేసుకోవాలి. 5-6 విజిల్స్ వస్తే కనుక మనకు చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసేసుకున్నాము. ఒక 2 టమోటాలను కూడా పేస్ట్ చేసేసుకున్నాం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని దాన్ని ముందుగా ప్యూరీ చేసుకున్న ఉల్లిపాయని అయితే వేసేసుకొని చక్కగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన అయితే కంపల్సరీ పోవాలి ఉల్లిపాయ. పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకున్నాము. ఈ పచ్చిమిర్చి కూడా 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అది వేసేసుకున్నాము. ఆ తర్వాత దీనిలో మనము జీడిపప్పు, కొంచెం కొబ్బరి, పసుపు మిక్సీలో వేసుకొని పెట్టుకున్నాను అనమాట. దీనిలోనే నేను ధనియాలు, చెక్క, లవంగాలు కూడా వేసేసుకున్నాను. కొంచెం అంత ఉప్పు, పసుపు, కారం వేసేసుకోవాలి. ప్యూరీలో కలిపేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అనమాట. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకుని ఇది కూడా మనము ఇప్పుడు దానిలో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలాగా జీడిపప్పు పేస్ట్ అండి ఇది. ఇప్పుడు దీన్ని యాడ్ చేసేసుకున్నాము గ్రేవీ కోసం అనమాట. యాడ్ చేసేసుకొని ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా, అది కూడా టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసేసుకున్నాము. ఈ మూడింటిని కలిపి చక్కగా బాగా ఆయిల్ తేలే వరకు గడుగు అంటకుండా, మనము నాన్ స్టిక్ ప్యాన్లో వేసుకున్నాం కాబట్టి అడుగు అంటదు, అడుగు అంటకుండా ఇట్లా ఆయిల్ తేలే వరకు దగ్గరికి అయ్యే వరకు కొంచెం సేపు తిప్పుకుంటూ మగ్గనీయాలన్నమాట. ఇలా తిప్పుకుంటూ మగ్గనీయటం వల్ల అడుగు అంటకుండా ఉంటుంది. ఇప్పుడు అది కూడా మొత్తం దగ్గరికి అయిపోయింది కదండి, చూసారు కదా చక్కగా. ముందుగా కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న శనగలు, తెల్ల శనగలైనా వాడుకోవచ్చు, మీకు ఇష్టం అనమాట. నల్ల శనగలైనా వాడుకోవచ్చు. ఈ శనగల బదులు మనము బొబ్బర్లు కూడా వాడుకోవచ్చు అండి. ఈ బొబ్బర్లు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా వేరే గింజలు కూడా ఏదైనా వాడుకోవచ్చు. సోయాబీన్స్ కానీ, బొబ్బర్లు కానీ, శనగలు కానీ ఏవైనా కానీ వీటి బదులు వేసుకోవచ్చు. దేనిలో అయినా మనకి ప్రోటీన్ అనేది మెయిన్ కాబట్టి టేస్ట్ ఎవరికి ఇష్టం వచ్చిన టేస్ట్లో వాళ్ళు ఇవైతే యూస్ చేసుకోవచ్చు అనమాట. శనగలు కావాలంటే శనగలు, బొబ్బర్లు కావాలంటే బొబ్బర్లు, సోయాబీన్స్ కావాలంటే సోయాబీన్స్ వేసుకోవచ్చు. వేసుకొని చక్కగా మనకి సరిపడినంత గ్రేవీకి సరిపడినంత వాటరు యాడ్ చేసుకొని కొంచెంసేపు ఇవన్నీ దీనిలో వేసిన స్పైసెస్, ఉప్పు, కారం అంతా వాటికి పట్టే వరకు దగ్గరికి చక్కగా పేస్ట్ అంతా దగ్గరికి అయ్యే వరకు, నీళ్ళు నీళ్ళుగా కాకుండా చక్కగా గుజ్జుగా వచ్చే వరకు కలుపుకుంటూ ఇలా దగ్గరికి అయ్యే వరకు బాగా ఎగరబెట్టుకోవాలి. ఎగరబెట్టుకున్న తర్వాత మనం అన్ని మసాలాలు కూడా ఇందాక గ్రేవీలోనే యాడ్ చేసేసామండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని చక్కగా కలుపుకున్నారు అంటే మనకి రోటీలోకి కానీ చపాతీల్లోకి కానీ ఈ చోలే మసాలా కర్రీ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో రాజ్మా అయినా యాడ్ చేసుకోవచ్చు, సోయాబీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.